నమస్తే దోస్తులు, గుడ్లు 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 వండినా మీకు కూడా నచ్చితే వండుకోర్రి. ఈ ఒకసారి ఎట్లా వండినా చెప్తా, చూసి మీరు కూడా వండుకోర్రి. నాలుగు గుడ్లను నీళ్ళు పోసి మంచిగా ఉడకబెట్టుకోర్రి. అవి చల్లారినాక పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక అంచుడు తీసుకుని అలా రెండు గంటల నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ గుడ్లను అలా ఎర్ర గోలించుకోవాలి. అందులోనే డ్రై మసాలాలు, అట్లనే మనం చీల్చిన చిల్లీస్ వేసుకొని మంచిగా వేంపుకోవాలి. కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి తొందరగా గోలాలంటే ఒక చెంచాడు ఉప్పు వేసుకోర్రి. అవన్నీ మంచిగా గోలిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం దంచుకున్న అల్లం ఒక స్పూన్ వేసుకొని మంచిగా అడుగంటకుండా కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ మంచిగా గోలియ్యాలి. తర్వాత ఇక రెండు చెంచాల కారం వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర దంచుకున్న ధనియాల పొడి ఉంటే ఒక అర చెంచాడు వేసుకోరి, మంచిగానే ఉంటుంది. అంటే ఇక కొంచెం దంచుడు శాత కాదనుకోర్రి. ఇక ఇప్పుడు మనం గోలించుకున్న గుడ్లు వేసుకొని వాటి కారం, ఉప్పు, మసాలా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకోరి. చుట్టాలుంటే రెండు మూడు గ్లాసులు ఎక్కువ పోసుకోరి, లేదంటే చాలదు. అట్లనే కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు, గరం మసాలా వేసుకొని మంచిగా ఉడికించుకోరి. మీకు నచ్చితే చింతపులుసు కూడా పోసుకోవచ్చు. ఇక ఉడికినాక మీద నూనె తేలినోలే బంద్ చేసుకోర్రి. సరే దోస్తులు, ఇక మీరు కూడా వండుకొని తినుర్రి. ఉంటానా శనార్థులు.